ముద్ద అన్నం కూడా దొరక్క ఆకలి కేకలతో అలమటిస్తున్న అభాగ్యులు, నిలువ నీడలేని అనాథులను చేరదీసి పునర్జన్మనిస్తుంది యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని Amma Nanna Anada Ashramam. ఇక్కడ సిబ్బంది ఉదయం నుండి రాత్రి వరకు 600 మంది అనాథుల ఆకలి తీర్చేందుకు ఎంతో కష్టపడుతున్నారు. రుచికరమైన పోషకాహారం అందించడానికి అనుభవజ్ఞులైన సిబ్బంది శ్రద్ధతో వంట చేస్తారు. సేవామూర్తులారా, శివపుత్రుల పుణ్యప్రసాదం తయారు చేసేందుకు అవసరమైన తాజా కూరగాయలను, నిత్యావసరాలను అందించి శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి అనుగ్రహంతో వర్ధిల్లండి. ముఖ్య విజ్ఞప్తి: చౌటుప్పల్లోని Amma Nanna Anada Ashramam పేరును స్వార్థం కోసం ఉపయోగించి చందాలు విరాళాలు వసూలు చేసేవారి పట్ల జాగ్రత్తగా ఉండండి. ఈ ఆశ్రమ సభ్యులు ఎవరు రోడ్లపైన లేదా ఇంటికి వచ్చి సేవల పేరుతో డబ్బులు వసూలు చేయరు. Amma Nanna Anada Ashramam పేరుని వాడుకొని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో వీధుల్లో తిరుగుతూ బట్టలు, బియ్యము, పప్పులు, నిత్యావసరాలు, నగదు వసూలు చేస్తున్నట్లు ఆశ్రమం దృష్టికి వచ్చింది. ఆశ్రమ యాజమాన్యం సహాయం చేయమని ఎవరినీ వీధుల్లోకి పంపించదని స్పష్టంగా గమనించండి. మోసగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండండి. Amma Nanna Anada Ashramam పేరు చెప్పి దండుకునే వారి వివరాలను ఫోటోలు, వీడియోల రూపంలో మాకు పంపిస్తే వారిపై తగిన చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. సంప్రదించవలసిన నెంబర్లు 9066565565 మరియు 9066575575.